నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారు జయప్రద గారు?
బాగున్నాం, చాలా బాగున్నాం.
సూపర్. చాలా అద్భుతంగా దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు అలంకరణ, ఏ అలంకరణ ఉంటుంది అనేది, అలాగే ఆ అమ్మవారిని ఆ రూపంలో పూజించడం ద్వారా ఏ గ్రహశాంతి జరుగుతుంది, తద్వారా మనకి ఉన్నటువంటి ఏ సమస్యల నుంచి మనం బయటపడచ్చు అనేది చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. మొదటి రోజు గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇది అస్సలు అలా ఆల్ ఆఫ్ అ సడన్ అనుకుని చెప్పాలి ప్రేక్షకులకి అనుకుని చేసేటటువంటి కార్యక్రమం ఇది.
అవును,
ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఇక రెండవ రోజు దేవి నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి ఏ అలంకరణ చేస్తారు, ఏ గ్రహ దోష నివారణ ఖచ్చితంగా జరుగుతుంది ఆ అమ్మవారిని అలా ఆరాధిస్తే?
తప్పకుండా అన్న. సో రెండో రోజు అలంకరణ వచ్చేసి gayatri devi మనకి. సో gayatri devi అలంకరణ, gayatri devi రోజు అంటే ఏంటంటే సకల విద్యలకి అధిదేవత ఆవిడ. మనకి ఏ విద్య రావాలన్నా మనకు మనకు ముందు ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. చతుర్వేదాలకి, అష్టసిద్ధులకి అన్నిటికీ ఆవిడే అది అధిదేవత. ఆవిడకు అనుగ్రహం కావాలి అని మనం ఆవిడ పూజించడం జరుగుతుంది ఈ నవరాత్రుల్లో. అయితే జాతకరీత్యా కొన్ని దోషాల వాళ్ళకి ఈ రోజు gayatri అమ్మవారి అలంకరణ పూజించడం వల్ల వాళ్ళకి ఆ దోష నివారణ కాస్త ఫలితం, అంటే దోష నివారణ అవుతుంది కాస్తంత. ఈ సంవత్సరానికి కావాల్సిన దోష నివారణ అవుతుంది. మొత్తం దోషం పోతుందని కాదు, దోష నివారణ అనేది ఈ సంవత్సరానికి సరిపడి అవుతుంది అమ్మవారికి నిష్టగా చేస్తే. gayatri అమ్మవారి అలంకరణ రోజు అలంకరణ చేయడం కానీ, పూజ చేయడం కానీ, జపం చేయడం కానీ కంటిన్యూగా. బ్రాహ్మణులు అయితే gayatri మంత్రాన్ని ఎక్కువ జపం చేయడం, సహస్రం కాకుండా ఒక పదివేలు జపం చేసుకుంటే వాళ్ళకి ఇంకా ఆ సంవత్సరంలో ఏవి చూడక తిరిగి ఉండదు, బ్రహ్మాండం జరుగుతుంది. ఒక gayatri చేసుకోవాలా నీకు అన్ని కలిసి వస్తాయని చెప్పి మన వాళ్ళ పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
అవును అవును. ఇంకా gayatri కి మించిన రూపం ఇంకోటి లేదు.
లేదు, gayatri మించిన పరదేవతగా ఇంకొక ఇంకొక దేవత లేదు, ఆవిడే అన్ని, అంత పవర్ఫుల్ gayatri అమ్మవారు. అయితే గురుగ్రహ దోష నివారణకి ఈ gayatri అమ్మవారిని ఎక్కువగా పూజిస్తుంటాం.
బా గురుగ్రహం.
ఎందుకంటే జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ జాతకం కరెక్ట్గా వాళ్ళకి పరిహారాలు చెప్పినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే అసలైనది జాతక బలం అనేది ఏంటంటే జాతక చక్రంలో గురువు ఎక్కడున్నాడు, చంద్రుడు ఎక్కడున్నారు, ప్రతి జాతకంలో చూసేది ఫస్ట్ చూసేది చంద్ర గురువులు. చంద్రుడు ఉన్నాడా, బాగున్నాడా లేదా, చంద్రుడు పా పాపిపడ్డాడా అంటే చంద్రుడు బాగాలేదు, చంద్రుడు బాగాలేకపోతే మనసు వాళ్ళకి నిలకడ ఉండదు. మనం ఏం చెప్పండి, మనం చెప్పే మాటలు వినరు వాళ్ళు, వాళ్ళు ఏదో చెప్తుంటారు. మనం ఒక పక్క కష్టానికి పరిహారం చెప్తుంటాం, మళ్ళీ వాళ్ళు ఇంకో పరిహారం చెప్తూ ఉంటారు అలా. సో గురుబలం లేదనుకోండి అసలు వాళ్ళు మన మాట వినరు.
బా
కాస్త మొండి వాళ్ళుగా, మూర్ఖులుగా, వాళ్ళు వాళ్ళు అనుకుంది వాళ్ళు చేసుకుంటూ, కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాని గురించి అంటే ఆలోచించకుండా ఒకసారి వ్యాపారం చేస్తాం, లాస్ అయిపోయాం, వదిలేరా ఉద్యోగంకి వెళ్ళంటే లేదు నేను ఇంకో వ్యాపారం చేస్తాను డబ్బులు ఇవ్వండి అని చెప్పి ఆస్తులన్నీ పాడు చేసుకోవడం కన్నా గురుబలం తక్కువ ఉంటేనే ఆస్తులు పోతుంటాయి.
అయ్యో అయ్యో
ఇవన్నీ కూడా గురుబలం జాతకంలో సరిగా లేదని, గురుగ్రహం సరిగా లేకపోవడం వల్ల జరిగే దోషాలు అనమాట. సో ఈ దోష నివారణకి మన మన పూర్వీకులందరూ ఏంటంటే ఏ పూజ చేసినా మీకు ఫలితం వస్తుందని చెప్పి కార్తీక మాసం చేసినా, మార్గశిర మాసం చేసినా, నవరాత్రులు చేసినా ఈ ఫలితాలు అనేది వస్తుంటాయి. ఇవి మనం మానేసి చాలా వరకు వదిలేసి ఇవన్నీ చాదస్తం కింద మూఢనమ్మకాల కింద పడేయడం వల్ల మనం ఇలాగా ఇవాళ ఇంత కష్టపడుతున్నాం.
యా యా అసలు సిసలు పూజలు కూడా వదిలేసి జస్ట్ సెలబ్రేషన్ లానే, ఎంటర్టైన్మెంట్ లానే చూసుకుంటున్నాం.
అంతే.
దాండి ఆడేసామా, ఆడడంలో తప్పేం లేదు, కానీ పూజ కూడా చేసుకోవాలి కదా శాస్త్రం చెప్పిన విధంగా.
ఖచ్చితంగా పూజ అనేది ఒక మన మనస్సుకి నిలకడ చేసి లగ్నం చేసి కూర్చుని ఆ పూజ చేస్తే అమ్మవారి ఒక అనుగ్రహం కలుగుతుంది. అమ్మ అనుగ్రహం కలగాలి అంటే మనం ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. పూజ ఏ ఏ విధంగా అంటే నామాన్ని చేయండి, నామాన్ని జపంగా చేయండి, లేదా సహస్రనామాన్ని పూజగా చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. చాలా మంది ఏంటంటే నేను కళ్ళు మూసుకుంటే నాకు అన్ని గుర్తొస్తుంటే నేను చేయలేను. ఓకే, అప్పుడు బయట కళ్ళు తెరిచి చక్కగా అమ్మవారిని చూస్తూ జపం చేయండి. నేను చాలా మందికి ఏంటంటే గుళ్ళో కళ్ళు తెరిచి చూడండి దేవుడు అంటుంటారు, నేనన్నా ఇంట్లో కూడా కళ్ళు తెరిచి ఆ ఫోటోని చూస్తూ జపం చేయండి, అప్పుడు మీకు ఏ ఆలోచన రాదు.
ఎగ్జాక్ట్లీ.
ఒకవేళ ఏదైనా ఆలోచన వెళ్ళినా మళ్ళీ ఆ మైండ్ చెప్పండి, నేను ఏ ఆలోచనకి వెళ్ళకూడదు, నేను అమ్మవారిని ధ్యాస చేయాలి, లగ్నం చేసి చూడాలి. ఈ విధంగా చేయడం. gayatri అలంకరణ రోజున ఇంట్లో అమ్మవారికి కొబ్బరి అన్నం, కొబ్బరితో తాలింపులా, పులిహోర తాలింపులాగా కొబ్బరితో చేస్తారు.
బా అవును అవును
అలాగా చింతపండు వేయకుండా తాలింపు మొత్తం పులిహోర తాలింపులాగే వేస్తాను నేను. దాంట్లో చింతపండు మాత్రం వేయం. దాన్ని కొబ్బరి లాస్ట్ దించే ముందు కొబ్బరి వేసి దాన్ని అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసి కలపాలి. సో నెయ్యితో చేయాలి, ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం కోసం చేస్తున్నాం కనుక.
ఓకే ఓకే
సో అమ్మవారికి చక్కగా నెయ్యితోటి కొబ్బరి అన్నాన్ని చేసి పెట్టి, తర్వాత కొబ్బరి లడ్డు, కొబ్బరి ప్లస్ బెల్లం కలిపి లడ్డు చేస్తాం. కొబ్బరి కూరని కోరేసి తురిమేసి చేస్తాను కొబ్బరి లడ్డూలు.
అవును అవును
అమ్మవారికి నైవేద్యం పెట్టాలి ఆ రోజున. ఇంట్లో అలంకరణ చేసుకునే వాళ్ళు చీర కట్టాలి అమ్మవారికి, లేదా చీర వస్త్రం సమర్పించాలి అనుకుంటే ఆరెంజ్ కలర్ చీర, అంటే ఆరెంజ్ అంటే సింధూరం రంగు చీర, చక్కగా నిండుగా కనిపించే సింధూరం రంగు చీర అమ్మవారి నైవేద్యం పెట్టి సమర్పించి gayatri అష్టోత్తరం చదవడం లేదా లలితా సహస్రనామం చదువుకోవడం.
మరి సమర్పించవచ్చు.
సో ఈ తొమ్మిది రోజుల్లో లలితా సహస్రనామాన్ని అదేకంగా చదువుతూ ఉంటే అసలు మనలో ఉన్న ఏవైతే మాలిన్యాలు ఉన్నాయో అన్ని తొలగిపోతాయి.
అయితే గురుగ్రహం గురించి చెప్పినప్పుడు ప్రస్తావన ఎలా ఉంది కాబట్టి అమ్మాయిలకి పెళ్ళి అవ్వాలి అంటే గురుగ్రహాన్ని ఖచ్చితంగా చూస్తారు కదండి.
అవును,
గురువు ఎలా ఉన్నారు ఏంటి, ఒకవేళ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అంటే గురుగ్రహం యొక్క ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుంది అని చెప్తారు.
అంటే వివాహానికంటే కూడా సంతానాన్ని చూస్తాం గురుగ్రహం.
సంతానానికి కూడా. ఓకే
సంతానం రా లేకపోవడానికి, సంతానం నిలబడకపోవడానికి కూడా గురువు యొక్క అనుగ్రహమే.
అమ్మ మరి ఈ సమస్యలు ఎదుర్కొంటున్న వారు కూడా రెండో రోజు gayatri అమ్మవారి రూపంలో అమ్మవారిని ఖచ్చితంగా ఆరాధన చేసుకోవాలి.
ఖచ్చితంగా పూజించాలి. సంతాన భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు, ఒక సొంతిల్లు నిల్వ నిర్మించుకో నిర్మించుకోవాలనుకునే వాళ్ళు ఏంటి, గురువు యొక్క అనుగ్రహం ఉండాలి.
బా గురువు. అవును.
ఆర్థిక ఇబ్బంది లేకుండా ఆర్థికంగా మేము స్థిరపడాలి అంటే ఒక నెల వస్తే ఒక నెల రాదు వ్యాపారం, ఒక నెల జరిగితే ఒక నెల జరగట్లేదు అనుకునే వాళ్ళకి అది నిలకడగా నిలబడాలంటే సో ఆర్థిక ఇబ్బందుల కోసం ఈ పూజ gayatri అమ్మవారి పూజ చేస్తాం. అయితే ఈ పూజ అవగానే ఒక ఒక చిన్న ముత్తైదుకి తాంబూలం ఇవ్వాలి, అంటే చిన్న బాల అమ్మవారికి, తర్వాత ఒక ముత్ ఒక సువాసినికి.
ఓకే,
ప్రతిరోజు నవరాత్రుల్లో ఒక బాల ముత్తైదుకి, ఒక ఒక బాలమ్మవారికి, అంటే ఒక బాల ముత్తైదుకి, ఒక పెద్ద ముత్తైదుకి, అంటే సుహాసినిగా పెద్దమ్మాయికి, బా కన్యగా చిన్న చిన్న పిల్లకి కంపల్సరీగా తాంబూలం ఇవ్వాలి.
బాలా త్రిపుర.
ఈ రెండు తాంబూలాలు మిస్ అవ్వకూడదు. అది ఇద్దరికే ఇస్తారా, పది మందికి ఇస్తారా, వంద మందికి ఇస్తారా, అది మీ స్తోమత బట్టి ఇవ్వచ్చు.
మీ స్తోమత. ఎక్కడండి దొరకట్లేదంటే గుడికి వెళ్తే వస్తారు, బోల్డ్ మంది ఉంటారు.
చక్కగా గుడికి వస్తే చక్కగా పసుపు రాయడం, వాళ్ళకి బొట్టు పెట్టడం, పసుపు పారాయణ కంపల్సరీగా. ఎందుకంటే అమ్మవారు కంపల్సరీగా అమ్మవారికి ఆ సుహాసిని అర్చన అంటే చాలా ఇష్టం అన్నమాట.
పారాణి పెట్టాలా? అవునా?
అంటే ఆ సుహాసిని ఆ బాగా అందంగా అలంకరణ చేసి చక్కగా పుష్పాలు పెట్టి పారాయణ పెట్టి చేతి నిండా గాజులు వేస్తే ఆవిడ చాలా సంతోషపడుతుంది. అందుకే అమ్మవారికి గాజులతో పూజ చేస్తారు, గాజులతో అలంకరణ చేస్తారు, తర్వాత చీరలతో పూజ చేస్తారు, బ్లౌజ్ పీసులతో పూజలు చేస్తారు. ఎందుకు చేస్తారంటే ఆవిడకి ఇష్టం, అందుకని చెయ్యాలి. సో అందుకని తప్పకుండా ఒక ముత్తైదు మాత్రం ఇంటికి పిలిచి భోజనం పెట్టి చక్కగా తాంబూలం, ఈ ఆరెంజ్ కలర్ చీరే, చిన్నపిల్లకి ఆరెంజ్ కలర్ డ్రెస్ గిఫ్ట్ గా అంటే తాంబూలంగా ఇవ్వాలి.
ఇవ్వచ్చు.
అలాగా అబ్బాయిలైనా చేయొచ్చు. ఆ ఇంట్లో అంటే మాకు వివాహం కాలేదు, నేను అబ్బాయిని ఒకరిని సింగిల్గా ఉంటాను, మా అమ్మ నాన్నగారు లేరు అంటే అబ్బాయి కూడా చక్కగా gayatri అమ్మవారిని పూజ చేసుకొని చక్కగా అష్టోత్తరం చదివి లేకపోతే లలిత సహస్రనామం చదువుకొని, ఇక్కడ అబ్బాయిలు చేయకూడదని ఎక్కడ నియమాలు లేవు, ఆడవాళ్ళు చేయడం లేదు, అందరూ చేయొచ్చు.
అవును, అబ్బాయిలకు రావద్దేంటి సొంత ఇల్లు కావాలంటే గురువు అనుగ్రహం కావాలి.
కావాలి కదా, కావాలి, చేయాలి.
గురువు అనుగ్రహం అమ్మవారి ద్వారా పొందొచ్చు.
సో వీళ్ళు కూడా చక్కగా ముత్తైదుకి భారత ప్రసుందరికి దండం పెట్టుకొని కాళ్ళు నమస్కారం చేసి, అంటే వీళ్ళు పసుపు పానని వీళ్ళు రాయిపోయినా ఎవరి చేతనే రాయిపించి, వీళ్ళు తాంబూలం ఇచ్చినప్పుడు కాస్త వాళ్ళ కాళ్ళు నమస్కారం చేసి ఈ తాంబూలాన్ని అందించాలి.
రాయించి
గుడి ఒకవేళ ఇంట్లో చేయలేని వాళ్ళు గుళ్ళో కూర్చొని వెయ్యి సార్లు తక్కువ కాకుండా gayatri మంత్రం చదవడం, లేకపోతే లలిత అమ్మవారి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని వెయ్యి సార్లు చదవాలి. ఖచ్చితంగా చదివే తీరాలి. ఎందుకంటే ఒక మనకి ఒక పరిహారం నియమంగా ప్రక్రియ ప్రకారంగా చేస్తున్నాం కనుక చేయాలి. మామూలుగా భక్తితో చేస్తున్నామంటే నూట ఎనిమిది సార్లు చదువుకోండి. నాకు అవేం అక్కర్లేదు, నాకు అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు అనుకుంటే ఏం పర్వాలేదు. చక్కగా మీరు వెళ్ళి ఆ గుళ్ళో కూర్చొని అమ్మవారి అలంకారం చూసి ఆనందించి అమ్మని చూస్తూ నూట ఎనిమిది సార్లు చదువుకొని రండి, అది కూడా మంచి ఫలితం వస్తుంది,
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం అండి. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చక్కగా అటు గ్రహ శాంతి జరుగుతూ అమ్మవారి ఆరాధన కూడా చేసుకుని మనకున్నటువంటి ఈ ఐహిక సుఖాల విషయంలో మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అది గ్రహాల ద్వారా మనకి ఆ కర్మని అనుభవింపజేస్తూ ఉంటారు కాబట్టి అమ్మవారే ఆ ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేయాలి.
బయటపడేస్తుంది.
రెండవ రోజు చాలా అద్భుతంగా గురువు అనుగ్రహాన్ని పొందటం కోసం gayatri అమ్మవారి ఆరాధనని విశేషంగా మన వాళ్ళు చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలకి ఖచ్చితంగా మన వాళ్ళు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక మూడవ రోజు ఏ అమ్మవారి ఏ అలంకరణ చేసుకుంటాము, ఏ గ్రహ శాంతి ఖచ్చితంగా జరుగుతుంది అమ్మవారి ఆరాధన రీత్యా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you so very much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.